శ్రీమన్నారాయణీయం 36వ దశకం పరశురామావతార వర్ణనము 3వ శ్లోకం. లబ్ధ్వాంనాయ గణచతుర్దశవయా గంధర్వరాజే మనాక్ ఆసక్తాం కిం మాతరం ప్రతి పితుః క్రోధాకులస్యాజ్ఞయా తాతాజ్ఞాతిగసోదరైః సమమిమాం చిత్వాథ శాంతాత్ పితుః తేషాం జీవనయోగమాపిథ వరం మాతా చ తే దాద్వరాన్. స్వామి, నీవు 14 ఏండ్లు వయస్సులోనే సమస్త వేదములను అభ్యసించితివి. ఒకనాడు గంధర్వరాజైన చిత్రరథుడు కొంతమంది యువతులతో జలక్రీడలాడుచుండగా ఆ దృశ్యమునకు నీ తల్లి ఆకర్షితురాలైనదని నీ తండ్రి కోపించి ఆమెను వధించమని ఆజ్ఞాపించెను. అప్పుడు తండ్రి ఆజ్ఞకు ఉల్లంఘించిన నీ సోదరులతో తల్లిని కూడా తండ్రి ఆజ్ఞ మేరకు చంపితివి. పిదప నీ తండ్రి శాంతించి వరము ఇయ్యగా నీ తల్లిని తిరిగి సోదరులను కూడా బ్రతికించుకొంటివి. అప్పుడు నీ తల్లి కూడా నీకు వరములు ఇచ్చినది.